నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. బుద్ధుని కొండపై ఉన్న గౌతమ బుద్ధుని విగ్రహం తల నేల కూల్చిన ఘటనపై దళిత సంఘాలు ఆందోళన. బుద్ధుడు తల నరికిన ఉన్మాదుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ అరగుండు అరమీసంతో నిరసన. ఈ దాడిపై రాజకీయ నాయకుల హస్తం ఉంది. మదనపల్లి రూరల్ సిఐ కళా వెంకట్రావును సస్పెండ్ చేయాలని డిమాండ్.
ఉన్మాదులకు కొమ్ము కాస్తున్న రూరల్ సిఐ కళా వెంకటరమణను వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి రూరల్ సిఐ కళా వెంకటరమణ. మదనపల్లి రూరల్ మండలం అంకిశెట్టిపల్లి వద్దనున్నటువంటి బుద్ధుని కొండపైన ఒక నాలుగు రోజుల ముందు తథాగతుడి గౌతమ బుద్ధుడి యొక్క విగ్రహాన్ని ధ్వంసం చేశారు.
గుణ కింద పెట్టు.
మన నిలువెత్తు పీఠంపై ఉన్నటువంటి బుద్ధుని విగ్రహాన్ని బలమైన ఆయుధాలు ఉపయోగించి కిందకు తోసేసి కాంక్రీట్ మోల్డ్ విగ్రహమైనటువంటి దాన్ని చాలా బలంగా ఆయుధాల ద్వారానే తలను నరికి తలను తీసుకొని వచ్చి పాదాల దగ్గర చేతుల్లో పెట్టినటువంటి దుర్ఘటన జరిగింది. ఈ ఘటన జరిగి మూడు రోజులు పైగా అయిపోయింది. మేము మూడు రోజులకు ముందు కొండపైకి వెళ్ళి ఈ ఘటన జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా పరిశీలించి ఫోటోలు తీసి టెక్స్ట్ మెసేజ్ తాలూకా సిఐ కళా వెంకటరమణ గారికి పంపడం జరిగింది. వెంటనే ఆయనకు ఫోన్ కూడా చేశాం. మేము కొండపైన ఉన్నాం సార్, మీరు రండి, మీరు వస్తే ఇప్పుడే కొన్ని బండ్లు కిందకి వెళ్ళాయి, కొంతమంది నడిచి వెళ్ళారు, వాళ్ళు ఏమన్నా విచారిస్తే తెలుస్తుందేమో అని చెప్పి రమ్మని చెప్పాం. రమ్మని చెప్పేదానికి ఫోన్ చేశాం. ఆ ఫోన్ ఆయన రిసీవ్ చేసుకోలేదు, మా మెసేజ్కి రిప్లై కూడా ఇవ్వలేదు. వెంటనే ఇమీడియట్ గా మేము డిఎస్పీ గారికి ఫోటోలు మెసేజ్ పంపించాను. అయినా డిఎస్పీ గారు కూడా కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు. సరే, ఈ నేపథ్యంలో మళ్ళైనా వాళ్ళు ఫోన్ చేసి విషయం ఏం జరిగిందని అడుగుతారని అనుకున్నాం, అడగలేదు. సరే, తెల్లవారు పోయి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని అనుకునేసరికి మా దగ్గర కంప్లైంట్ తీసుకోకుండా విఆర్ఓ దగ్గర కంప్లైంట్ తీసుకొని రూరల్ తాలూకా సిఐ గారు దాని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అయ్యా తాలూకా సిఐ గారు, ఆ బుద్ధుని కొండ నిర్మాణానికి ఇప్పటిదాకా సుమారు రెండు కోట్లు ఖర్చు చేశాం. బుద్ధ అంబేద్కర్ సమాజ్ ఆధ్వర్యంలో రాయి రాయి పేర్చి చేతులతో కష్టం చేసి బుద్ధుని కొండకు రెండున్నర కిలోమీటర్ రోడ్డు వేశాం. సుమారు వెయ్యి మంది కూర్చునేట్టుగా ఆ ప్రదేశాన్ని చదును చేసి మేము చాలా కష్టపడ్డాం. అరే అక్కడ ఇంత నిర్దాక్షిణంగా ఇది నాలుగోసారి బుద్ధుని విగ్రహాలు పగలగొట్టడం. పగలగొడితే కనీసం ఏంటి మీ బాధ, మీరేమనుకుంటా ఉన్నారు అని చెప్పి కనీసం ఒక పోలీస్ కానీ ఎస్ఐ కానీ సిఐ కానీ ఎవ్వరు కూడా రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి పలకరించింది లేదు. అంటే దీని అర్థం ఏమంటే, మాకు ఆ ఘటన జరిగిన నాలుగు రోజుల క్రితం ఆ అంకిశెట్టిపల్లికి సంబంధించినటువంటి బీజేపీ నాయకుడు రాజశేఖర్ ఫోన్ చేశాడు. రాజశేఖర్ ఫోన్ చేసి, అన్న ఎవరో కొండపైకి పోతా ఉన్నారు, అక్కడేమన్నా బుద్ధుని విగ్రహాలు ధ్వంసం అయితే మీరేమన్నా మమ్మల్ని అడిగారు అని చెప్పాడు. ఆయన ఆయన ఎందుకు చెప్పినాడో, ఆ చెప్పిన తర్వాత ఎందుకు ధ్వంసమైనాయో, ఆ కోణంలో ఎందుకు సిఐ గారు దర్యాప్తు చేయలేదో మాకు అర్థం కాలే. అదే రాజన్న అనేవాడు, రాజశేఖర్ అనేవాడు పోలీసులు ఆ ఊర్లోకి వెళ్ళి ఒక పీస్ మీటింగ్ పెడితే ఆ మీటింగ్ లో కూడా బుద్ధుని కొండ మీద కంప్లైంట్ చేశాడు. సో మేము కంప్లైంట్ ఇస్తే మాకు అనుమానం ఉన్న వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తామని మా దగ్గర కంప్లైంట్ తీసుకోకుండా రూరల్ సిఐ గారు విఐ విఆర్ఓ దగ్గర కంప్లైంట్ తీసుకొని కేసు నమోదు చేశాడు. అంటే దీని అర్థం ఏమంటే రూరల్ సిఐకి ఈ విషయం ముందే తెలుసు, బుద్ధుని తల నరికే విషయం రూరల్ సిఐకి కళా వెంకటరమణకి ముందే తెలుసు. ఆయన ఎవరైతే ఆ గ్రామంలో ఉన్న బీజేపీ నాయకుడు ఉన్నాడో ఆయనతో కొంతమంది మూర్ఖులైన ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కలగలిసి ఒక అమౌంట్ ప్యాకేజీ రూరల్ సిఐతో మాట్లాడుకొని, ఆ తాలూకా సిఐతో మాట్లాడుకొని, ఆ సిఐ కళా వెంకటరమణ ప్రణాళిక ప్రకారమే కొండపైన బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసి తలా మొండెం వేరు చేసి హేయంగా ప్రవర్తించారు. అందుకే ఆ విషయం మేము చెప్తామని మా దగ్గర ఫిర్యాదు తీసుకోలే రూరల్ సిఐ. ఆయన విఆర్ఓ దగ్గర తీసుకొని కేసు కట్టి ఆ కేసును గత కేసుల్లాగే నీరు గార్చేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇప్పటికి కూడా.